కరోనాతో మృతి చెందిన వ్యక్తి శవాన్ని శ్మశానానికి తరలించారని ఒక doctor గారికి షోకాజ్ నోటీస్ ఇచ్చారు. కరోనాతో చనిపోయాడు, ఎలాగో ప్రికాషన్స్ తీసుకునే తరలిస్తారు కదా, ఇందులో షోకాజ్ నోటీస్ ఏముంది డాక్టర్కి అని ఆలోచిస్తున్నారా? వివరాలు వేరే ఉన్నాయండి. ఇటీవల తెలంగాణ రాష్ట్రానికి చెందినటువంటి ఒక వ్యక్తి కరోనా పాజిటివ్తో చికిత్స పొందుతూ మరణించడం జరిగింది. ఇది ఎక్కడ జరిగింది అంటే పెద్దపల్లి టౌన్కి సంబంధించి తెనుగువాడ గ్రామంలో జరిగింది. అయితే దీనికి సంబంధించి వివరాల్లోకి వెళ్తే అక్కడ ఉన్నటువంటి వ్యక్తి కరోనాతో చనిపోవడం, అతని శవాన్ని తీసుకువెళ్ళడానికి ట్రాక్టర్ రావడం, మున్సిపల్ ట్రాక్టర్ రావడం, కానీ డ్రైవర్ మాత్రం రిజెక్ట్ చేశాడు. నేను డ్రైవ్ చెయ్యను, ట్రాక్టర్లో నేను తీసుకువెళ్ళను అని రిజెక్ట్ చేశాడు. చాలాసేపటి వరకు అటు గ్రామస్తులు కానీ ఇతర అధికారులు కానీ ఎవరు కూడా రాలేదు. కొన్ని గంటల సేపు గందరగోళం అక్కడ నడిచింది. ఈ గందరగోళాన్ని చూసి వాళ్ళ కుటుంబ సభ్యుల బాధ చూసి తీసుకెళ్లకపోతే ఎలాగా, ఏమవుతుంది, వాళ్ళ కడసారి చూపు నోచుకోకపోతే ఏమవుతారు, ఇబ్బంది పడతారు కదా అని కొంచెం మానవతా దృక్పథాన్ని చూపినటువంటి అక్కడ ఉన్న doctor గారు శవాన్ని శ్మశానానికి తీసుకెళ్లారు. ఆ doctor శ్రీరామ్ ముందుకొచ్చి అప్పటికే పీపీఈ కిట్ వేసుకొని శానిటైజేషన్ చేసుకొని అన్ని జాగ్రత్తలు తీసుకొని ఆ ట్రాక్టర్ని శ్మశానానికి తీసుకెళ్లారు. అంతే తప్ప అక్కడ ఉండి శవాన్ని భుజాన్ని ఎత్తుకుని జనాల మధ్యలో నడుచుకుంటూ వెళ్ళలేదు. దీన్ని సంబంధించినటువంటి విషయం బయటకు వచ్చిన తర్వాత రాజకీయ ప్రతిపక్షాలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వాన్ని దుమ్మెత్తిపోసాయి. నీకంత మానవతా దృక్పథం కుదరదయ్యా, కుదిరితే అదంతా మానవతా దృక్పథం హీరోయిజం ముఖ్యమంత్రి కేసీఆర్కో లేదంటే ఆయన కొడుకు కేటీఆర్కో అవ్వాలి, తెలంగాణలో వాళ్ళిద్దరే హీరోలు అవ్వాలి, అందుకే నీకు షోకాజ్ నోటీస్ పంపిస్తారు చూడు అని చెప్పి వాళ్ళు విమర్శలు చేయడం జరిగింది. అనుకున్నట్టుగానే డిస్ట్రిక్ట్ సంబంధించినటువంటి మెడికల్ అధికారులు, ఇతర అధికారులు కూడా doctor శ్రీరామ్కి షోకాజ్ నోటీస్ పంపించారు. ఐసీఎంఆర్ గైడ్ లైన్స్ పాటించలేదు, రిస్క్ తీసుకుని ట్రాక్టర్ నడిపారు, అనుమతి లేకుండా శవాన్ని తీసుకెళ్లారు శ్మశానానికి, గైడ్ లైన్స్ పాటించకుండా ఎందుకు తరలించాల్సి వచ్చింది మీకు అన్నటువంటి ప్రశ్నలతో షోకాజ్ నోటీస్ ఇచ్చి విధుల నుంచి తప్పిస్తాము, మీకు వారం రోజుల గడువే ఉంది అని చెప్పి ఆయనకి ఇవ్వడం జరిగింది. ఆయన క్లియర్గా చెప్పారు, మానవతా దృక్పథంతో నేను చేశాను తప్పితే దీంట్లో నాకు వ్యక్తిగత లాభమో ఇంకోటి ఏదీ లేదు, మీరు ఏది కావాలంటే అది చేయండి అని చెప్పి doctor గారు చెప్పారు. ఏది ఏమైనా ఈ రోజు తెలంగాణ ప్రజల్లో ఇటువంటి మంచి పని చేసి హీరో అయ్యారు doctor శ్రీరామ్. ఈ doctor శ్రీరామ్ని ఆదర్శంగా తీసుకుని మిగతా వాళ్ళు కూడా పనిచేయండి. కరోనా అనేది శవాల నుంచి వస్తుందా ఇంకోటి నుంచి వస్తుందా కాదు, కనీసం పూర్తి జాగ్రత్తలు తీసుకుని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది కలగకుండా ఇంత అవమానకర రీతిలో వాళ్ళ ఆఖరి యాత్ర గడవకుండా చూడాల్సిన బాధ్యత ప్రభుత్వానికి, ప్రభుత్వ అధికారుల మీదే ఉంది. అంతే తప్ప జరిగిన ప్రతిదానికి ఇలా కేసులు పెట్టుకుంటూ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటూ వెళ్ళాలి అంటే కనుక రాష్ట్రంలో ప్రజలందరూ మూకుమ్మడిగా తిరగబడే సమస్య ఎదురవుతుంది అని చెప్పి బయట నుంచి అందుతున్న సమాచారం.